లింగమూర్తి, నేను జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రం నుంచి మాట్లాడుతున్న సామాజిక కార్యకర్తగా ఈ గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన అవినీతి మీద నిరంతర పోరాటం చేసుకుంటూ నా పోయిన సంవత్సరం అక్టోబర్ ఇరవై తారీఖున మేడిగడ్డ కుంగడం జరిగింది. కుంగిన విషయంలో నేను భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇస్తే నా కంప్లైంట్ను వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. వెంటనే నేను దాని మీద two hundred C C R P C I P C section ప్రకారం junior principal junior civil judge అందు నేను కేసు వేయడం జరిగింది. ఆ యొక్క కేసు జనవరి రెండు వేల పన్ ఇరవై నాలుగులో జనవరి పన్నెండో తారీఖు నాడు రిజెక్ట్ డిస్మిస్ చేయడం జరిగింది. వెంటనే దానిపైన నేను జిల్లా సెషన్ జడ్జి గౌరవ భూపాలపల్లి జడ్జి అందు నేను దాన్ని revision petition criminal revision petition వేయడం జరిగింది. వెంటనే దాన్ని జడ్జి గారు స్వీకరించి దానికి ఆ క్రిమినల్ రివిజన్ పిటిషన్ రెండు ఆఫ్ రెండు వేల ఇరవై నాలుగు నంబర్ ఇవ్వడం జరిగింది. నేను ఈ కేసులో దోషులుగా పరిగణించినటువంటి వ్యక్తులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు, రజత్ కుమార్, స్మితా స్మితా సబర్వాల్, హరిరామ్, సురేష్ కుమార్, మేఘా కృష్ణారెడ్డి, సురేష్ ఎల్ఎన్టీ కంపెనీ సిఎన్ఎండి వీళ్ళందరూ కలిసి ముప్పై ఐదు వేల కోట్లతోటి ఉన్నటువంటి తుమ్మిడిహెట్టి నుంచి వెల్లంపల్లికి ఉన్న ప్రాజెక్టును లక్ష ముప్పై ఐదు వేల కోట్ల వరకు పెంచి దాన్ని ఆర్థిక నేరాలకు పాల్పడి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి తెలంగాణ ప్రజలను వాళ్ళను మసిపూసి మారడిగా చేసినటువంటి వీళ్ళు ఒక గారడిగాళ్ళు. వీళ్లకు చేసిన తప్పులకు వెంటనే శిక్ష పడాలనే ఉద్దేశంతో నేను ఒక సామాన్యుడిగా నాకు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా నేను ముందుకొచ్చి, ఎందుకంటే రాజకీయ నాయకులు అధికారులు ఒకటై తెలంగాణ సంపదను దోసుకుందామని ఎంతో కుట్రలు వన్నీళ్ళు. ఈ ఇట్లాంటి కుట్రలు ఎవరు చేసినా శిక్ష తప్పదనే ఉద్దేశంతో నేను ప్రజలకు నా ద్వారా ఒక మెసేజ్ ఇవ్వాలి. ఎందుకంటే ఆర్థిక నేరాలకు ఎవడు పాల్పడ్డా సామాన్యుడని ఉన్నవాడని అందరికీ ఒకటే అని తెలవాలని నేను దీని గురించి పోరాడతానా. కేసీఆర్ నువ్వు ఖర్చు పెట్టిన లక్ష ముప్పై ఐదు వేల కోట్లు నువ్వు రికవరీ అయ్యేంత వరకు నేను పోరాడతాం. ఎందుకంటే ఇక్కడ నువ్వు అదొక్కటే కాదు, నువ్వు చేసిన పోరాటాలు ఎన్నో తప్పులు ఉన్నాయి. ఇలా మా భూపాలపల్లి జిల్లాలో నీకున్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మొత్తం పేద ప్రజల భూముల కాంచి ఇగ్గుకొని గండ్ర రమణారెడ్డి ఎంతో మంది మీద అవినీతి కేసులు పెట్టించిండు. మీ అవినీతులు అంత కాదు ఇంత కాదు, లెక్క పెడితే ఒక్కొక్కటి బుక్కులు రాయిస్తామన్న మాకు మా మొత్తం మా పిల్లల్ని కానీ మా మొత్తం మా కుటుంబాలను సర్వనాశనం చేసిండ్రు. మీకు చట్ట ద్వారా మీ చట్టం ద్వారా మీకు శిక్ష, మీ రికవరీ అయ్యి మీరు శిక్షించేంతవరకు మేము ఒక సామాజిక కార్యకర్త లెక్క మీ పోరాటం చేస్తామని మేము మనసారా మేము దీన్ని ప్రజలకు ఈ మీడియా ద్వారా విన్నవించుకుంటాను.
లింగమూర్తి జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రం నుంచి మాట్లాడుతున్నా. నేను ఒక సామాజిక కార్యకర్త, అవినీతి మీద నిరంతరం పోరాడేటువంటి వ్యక్తిని. గత ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ పరిపాలించి మొత్తం తెలంగాణను అప్పుల పాలు చేసిండు. ఎందుకంటే తుమ్మిడిహెట్టి నుంచి బెల్లంపల్లి వరకు ఉన్న ప్రాజెక్టును, గోదావరి మీద నిర్మించిన ప్రాజెక్ట్ మేడిగడ్డ ప్రాజెక్టును దాన్ని నూట ముప్పై నూట నలభై ఫీట్ల కిందికి దించి మూడు బ్యారేజీలతోటి వెల్లంపల్లికి ఎక్కించే ఒక ప్రక్రియ పెట్టుకొని అవినీతికి పాల్పడి అవినీతి అధికారులతోటి రీఎస్టిమేట్ లేపించి ముప్పై ఐదు వేల కోట్లను లక్ష ముప్పై ఐదు వేల కోట్లు చేసి దానిపై ప్రజలను, తెలంగాణ ప్రజల మీద మోయలేని భారాన్ని పెట్టిండు. దానివల్ల తెలంగాణ అప్పుల పాలైంది తప్ప ఏ మాత్రం కేసీఆర్ ప్రభుత్వం చేసిన కార్యాచరణలే కానీ ఒక్కటి సుత తెలంగాణ ప్రజలకు పనిచేయలే. ఆయన చేసిన దాని మీద పోయిన నవం అక్టోబర్ ఇరవయో తారీఖు నాడు మేడిగడ్డ కుంగిన తర్వాత మేము అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నాడు భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దరఖాస్తు ఇస్తే పోలీసు వాళ్ళు నిరాకరించి కేసీఆర్ దగ్గర పనిచేసినటువంటి కొంత అధికారులు నా ఇచ్చిన దరఖాస్తును పరిగణనలోకి తీసుకోలే. నేను దాని మీద Indian penal code C R P C two hundred కింద ప్రిన్సిపాల్ జూనియర్ సివిల్ జడ్జి అందు నేను ప్రైవేట్ కేసు నమోదు చేయడం జరిగింది. దానిపై విచారణ జరిపిన principal junior civil judge Bhupalpally గారు కొంత ఎందుకంటే దానికి సంబంధించి డిస్మిస్ చేయడం జరిగింది. దాన్ని డిస్మిస్ చేసినాక తర్వాత నేను రివిజన్ జిల్లా కోర్టు జయశంకర్ భూపాలపల్లి అందు నేను రివిజన్ వేసిన. రివిజన్ ప్రకారం దా మున్ మార్చి పన్నెండు పదో తారీఖు నాడు వేయడం జరిగింది. ఆ తర్వాత దానికి రీసెంట్గా ఒక పది రోజుల క్రితం నంబర్ అయి కావడం జరిగింది. నంబర్ అయినాక తర్వాత సంబంధిత ఆర్థిక నేరాలకు పాల్పడినటువంటి ఇద్దరు రాజకీయ నాయకులు, దాని గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, స్మితా సబర్వాల్, రజత్ కుమార్, మన చీఫ్ ఇంజనీర్లు irrigation Hariram, Suresh, Megha Krishna Reddy contractor, L and T company M D Suresh, వీళ్ళపైన వీళ్ళ నిందితుల చేర్చి ఎనిమిది మంది పైన నేను ప్రైవేట్ కేసు చేయడం జరిగింది. వీళ్ళపై విచారణ జరిపిన జిల్లా జడ్జి గారు వాళ్లకు వచ్చే నెల సెప్టెంబర్ ఐదో తారీఖు నాడు నోటీసులు హాజరు కావాలని నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనిపై ఎందుకంటే రాజకీయ నాయకులు ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. ఎందుకంటే ఇవాళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకొని ఇష్టమైన రీతిలో ఖర్చు పెట్టి ప్రజలను నానా ఇబ్బందుల పాలు చేసి ఒక నియంత్రణ లెక్క పరిపాలించి చేస్తే ప్రజలు ఊరుకో ఊరుకోరు. ఎందుకంటే ఎవరు ఏది చేస్తారో ప్రజలకు అన్ని అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉంటారు. ఒక పౌరుడిగా రేపటి భవిష్యత్ తరాలకు ఈ నేను ఒక మెసేజ్ ఇస్తాను, ఎవడైనా తప్పు చేస్తే ప్రశ్నించే గొంతు తెలంగాణలో చాలామంది ఉంటారు. వాళ్ళ గొంతునై వాళ్ళ నేను ప్రజల తరపున నేను కేసీఆర్ను ప్రశ్నిస్తాను. నువ్వు ఖర్చు పెట్టిన లక్ష ముప్పై ఐదు వేల కోట్లు నీ అవినీతికి పాల్పడి అక్కడ ఏ తెలంగాణలో ఆ ప్రాజెక్టు మేడిగడ్డ ప్రాజెక్టు ఎవరికి వినియోగపడలే, జయశంకర్ జిల్లాకు సుక్క నీరు రాలే. కాబట్టి నువ్వు లక్ష ముప్పై ఐదు వేల కోట్లు ఈ కోట్ల ద్వారా మాకు కోర్టు న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉండి మీకు కేసు వేయడం జరిగింది. వెంటనే ఈ కేసీఆర్ దగ్గర నుంచి ఆ సొమ్మును రికవర్ చేసి తెలంగాణ ప్రజానీకానికి చెందే విధంగా చట్టాలు చేయాలని నేను ఈ మీడియా ద్వారా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ ఎంతోమంది యువత తెలంగాణలో ఉద్యోగాలు లేక నిరుద్యోగాలతో నానా ఇబ్బందులు పడతాను. నువ్వు ధరణి వ్యవస్థ తీసుకొచ్చినావు. ఇలా భూపాలపల్లి జయశంకర్ జిల్లాల నీ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఎన్నో అవినీతులకు పాల్పడి ఎందరినో ఉసురు పోసుకొని అక్రమ కేసులు పెట్టి జైల్లో పంపించారు. అందులో నేను సుత ఒక్కనే. మీ అవినీతులన్నీ బయటికి తీయాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే విచారణకు ఆదేశించాలి. ఇప్పుడు మాకు సుత చాలా ఒత్తిడిలో గురి చేసే అవకాశాలు ఉన్నాయి. మాకు సుత రక్షణ కల్పించాలని మీ మీడియా ద్వారా మనవి చేస్తున్నాను.